ఊరంతా వెలివేయబడిన స్త్రీ అని యేసుప్రభు దగ్గరకు వచ్చేసరికి సత్యం చెబుతుంది. యేసుప్రభుని నమ్ముకున్నది, యేసుప్రభుని ఆరాధించింది, యేసుప్రభుని అక్కడ మెస్సయ్యగా ఎన్నుకున్నది. ఒకటి పరిచయం చేసుకుంది. ఈ అధ్యాయంలో నాలుగు అంశాలు ఉంటాయి. నాలుగవ అధ్యాయంలో పరిచయం చేసుకుంది. నాలుగవ అధ్యాయము ఎనిమిది తొమ్మిది పదిలో. పంతొమ్మిది దగ్గరకు వచ్చేసరికి ప్రవక్తగా గమనించింది. ప్రవక్త. అప్పుడు ఆ స్త్రీ, అయ్యా నువ్వు ప్రవక్తవని గ్రహించుతున్నాను, ప్రవక్తని గ్రహించిందంట. మూడో పాయింట్ ఇదే నాలుగవ అధ్యాయం ఇరవై ఐదో వచనములో మెస్సయ్యగా ఆ స్త్రీ ఆయనతో, క్రీస్తు అనబడిన మెస్సయ్య వచ్చునని నేను ఎరుగుదును, ఆయన వచ్చినప్పుడు మాకు సమస్తమును తెలియజేయనని చెప్పగా, అంటే మెస్సయ్యగా గుర్తించింది. అంటే భవిష్యత్తు కాలాన్ని చెప్పే దేవుడిని కొరకు ఎదురు చూస్తున్నది. ఆ దేవుడు వచ్చి ఉన్నాడు కాబట్టి ఇప్పుడు మెస్సయ్యగా గుర్తించింది. నాలుగవ పరిచయం ఇదే నాలుగవ అధ్యాయంలో ఇరవై తొమ్మిదో వచ్చింది. ఆ స్త్రీ తన కొండ విడిచిపెట్టి ఊళ్ళోకి వెళ్ళి, మీరు వచ్చి నేను చేసినవన్నీ నాతో చెప్పిన మనుషుని చూడుడి, ఈయన క్రీస్తు కాడా, ఈయన క్రీస్తు కాడా అని ఆ ఊరి వారితో, ఆయన క్రీస్తు అని నమ్ముతుంది. క్రీస్తు అనగా అభిషక్తుడు. క్రీస్తుని నమ్మింది, పరిచయం చేసుకుంది, ప్రవక్తగా గ్రహించింది, మెస్సయ్యగా ఏర్పాటు చేసుకుంది. తర్వాత క్రీస్తు కాడా అంటుంది. ఇంకొక పాయింట్ ఉంది ముప్పై తొమ్మిదిలో నాలుగవ అధ్యాయం యోహాను సువార్త, నేను చేసినవని నాతో చెప్పినని సాక్ష్యం ఇచ్చిన స్త్రీ యొక్క మాటను బట్టి ఆ ఊరిలోని సమరయులు అనేకులు ఆయన యందు విశ్వాసం ఉంచారు. అంటే సాక్ష్యం చెప్పింది. ఈరోజు యేసు ప్రభువుని తెలుసుకొని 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 ఎంతోమంది అలాగనే ఉండిపోతున్నారు. తెలుసుకోవటం తెలుసుకోవటం తెలుసుకోవటమే. వాక్యం వింటారు వింటారు వింటారు, పాటలు పాడతారు పాటలు పాడతారు, కానీ ఏమి ఉపయోగం, ఎదుగు బొదుగు లేదు. ఆమె ఒక్క కొద్ది సమయం మహా అయితే ఆయన ఒక గంట మాట్లాడి ఉంటాడు, ఒక అరగంట మాట్లాడి ఉంటాడు అంతే. ఎప్పటి నుండో పాపం చేసేటువంటి స్త్రీ విషయాలలో ఆ స్త్రీ ఆ స్త్రీలో జరిగిన కోణాలు మనం చూసుకోవచ్చు. పరిచయము, ప్రవక్త, మెస్సయ్య, క్రీస్తు, సాక్ష్యం చెబుతుంది. ఆమె చెప్పిన సాక్ష్యం విని ప్రజలందరూ విశ్వాసం ఉంచారు, అక్కడ బాప్తిసం తీసుకున్నారు.